పండుగ సాయన్న స్ఫూర్తితో ముదిరాజులందరూ పనిచేయాలని శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా ధర్మాపూర్ గ్రామంలో పండుగ సాయన్న విగ్రహం ఆవిష్కరణకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించి మాట్లాడారు. గత పది సంవత్సరాల్లో పండుగ సాయన్న పేరు వినిపించేదే కాదని, తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఏర్పడ్డాక ఎక్కడ చూసినా పండుగ సాయన్న పేరు వినిపిస్తోందన్నారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు గడుస్తున్నా ముదిరాజులు అభివృద్ధికి నోచుకోలేరన్నారు. ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల కోసం రాబిన్ హుడ్గా అవతారం వ్యక్తి ప్రజలకు అనేక రకాలుగా మేలు చేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర గీతంలో పండుగ సాయన్న పేరును చేర్చామని పేర్కొన్నారు. నిజాం నిరంకుశ పాలనలో నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి పండుగ సాయన్న అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున ముదిరాజ్ బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఒక నూట యాభై సంవత్సరాల క్రితం సమాజానికి స్ఫూర్తినిచ్చిన వ్యక్తిని ఈరోజు ముదిరాజ్ సమాజం గుర్తించి వారి విగ్రహాలు అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటున్న నేపథ్యాన్ని ఈ సందర్భంగా మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. గత పది సంవత్సరాల క్రితం కూడా పండుగ సాయన్న పేరు ప్రస్తావన చాలా తక్కువగా ఉండేది. కానీ తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఏర్పాటు జరిగిన తర్వాత మాకున్న స్ఫూర్తి ప్రదాతలందరినీ బయటికి వెలికి తీసి వారి స్ఫూర్తితో ముదిరాజు బిడ్డలంతా పనిచేయాలన్న సంకల్పం కొద్దీ మేము పనిచేయడం మొదలుపెట్టినాం. ఇవాళ మహబూబ్ నగర్ జిల్లాలో ఒక పండుగ సాయన్న, మెదక్ జిల్లాలో కామ్రేడ్ కేవల్ కిషన్ ముదిరాజ్, తెలంగాణ ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించిన పోలీస్ కిష్టన్న, ముదిరాజ్ సంఘాన్ని పెట్టి అహర్నిశలు కృషి చేసిన కోర్వి కృష్ణస్వామి ముదిరాజ్, అదేవిధంగా హైదరాబాద్ గన్ పార్క్లో అమరవీరుల స్మారక స్తూపం ఏర్పాటు చేయడానికి కీలకమైన వ్యక్తిగా పనిచేసిన ఎర్రం లక్ష్మీనారాయణ ముదిరాజ్, ఇటువంటి పెద్దల యొక్క జీవితాలను వెలికి తీసి వాటిని విస్తృతంగా ప్రచారంలో పెట్టి వారితో స్ఫూర్తి చెంది ముదిరాజ్ బిడ్డలు పనిచేయాలని చెప్పి మేము పదే పదే వారందరికీ చెప్పడం జరిగింది. ఇవాళ ఎందుకు పండుగ సాయాన్ని స్ఫూర్తి తీసుకోవాలి? డెబ్బై ఐదేళ్ళైంది స్వతంత్రం వచ్చి. పండుగ సాయాన్న కొట్లాడిన వాడు ఏ పరిస్థితులలో ముదిరాజున్నారో ఇవాళ కూడా అదే పరిస్థితిలో ఉన్నాం. అభివృద్ధి లేకుండా, పరిస్థితి లేకుండా ఇవాళ ఉన్నామంటే మనందరికీ తెలుసు. ఇప్పటిదాకా మనం వాకిటి శ్రీహరన్న పోయిండు ఇక్కడి నుంచి, మంత్రి అవుతాడని ఆశపడుతున్నాం. మరి ఎప్పటి నుంచి చూస్తున్నాం మంత్రి అవుతాడని, ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి అనుకుంటున్నాం మంత్రి అవుతాడు మన శ్రీహరన్న అని. మన ముదిరాజులకు వచ్చే వరకు ఇది అట్లా ఆ పైకి చూపెట్టి అందం ద్రాక్షలాగా చేసే పరిస్థితి ఇవాళ సమాజంలో నెలకొని ఉన్న దాన్ని మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ మన భావజాలాన్ని విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది.
మంత్రి కాబోతున్న ముదిరాజ్ బిడ్డ వాకిటి శ్రీహరి గారు, సీనియర్ నాయకులు ఎన్పి వెంకటేష్ గారు, పాలమూరు వీరుడు పండుగ సాయన్న పాలమూరు ప్రజలకు అందరికీ తెలిసిన విషయం. వారు చేసిన పోరాటాలు పేదల కోసం ఆ రోజు రాబిన్ హుడ్గా అవతారం ఎత్తి ప్రజలకు అనేక రకాలుగా మేలు చేసింది. అదే విషయాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రాష్ట్ర గీతంలో మన పండుగ సాయన్న గురించి మనం చేర్చుకున్నాం. పండుగ సాయన్న గురించి ఈరోజు ప్రతి దగ్గర పిల్లలు పండుగ సాయన్నను గుర్తు చేసుకుంటారు. ఎప్పుడు మన జయ జయ హే తెలంగాణ పాట పాడుకుంటామో ఆ పాటలో పండుగ సాయన్న గారి స్మరణ ఉంటది. ఆ కార్యక్రమం ఆ రోజు గోరేటి వెంకన్న గారు ఆ పాట రాస్తే గత పది సంవత్సరాల్లో దానికి గుర్తింపు రాలే. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసెంబ్లీలో జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంగా ఆమోదించి బహుజన యుద్ధ వీరులు సమ్మక్క సారక్కలు కావచ్చు, మీరు సాబు కావచ్చు, మన పండుగ సాయన్న కావచ్చు, అలా.
ఇంత ప్రత్యేక చొరవ తీసుకుంటున్నామంటే ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కొంత బాధాకరమైన అంశం ఏంటంటే పండుగ సాయన్న ఈ తెలుగుకు సంబంధించిన వాడు, సాగరమ్మ సాగరులకు ఇట్లా మహానాయకులందరూ కూడా కులాలకి రిస్ట్రిక్షన్ చేస్తా ఉన్నారు. ఆ రోజు పండుగ సాయన్న పోరాటం చేసింది తెలుగుల కోసం కాదు, బీద బడుగు బలహీన వర్గాల కోసం. ఆనాడు నిజాం నిరంకుశ పరిపాలనలో నూట యాభై సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో మనగడ్డ మీద పుట్టినటువంటి పండుగ సాయన్న ఆయన పోరాట ఫలితం ఏంటంటే పేదోళ్లకు ఆకలి అవుతే అన్నం పెట్టేవాడు లేకపోతుండే. పెద్దోళ్ళ ఇంటి ముందర, నిజాం ఇంటి ముందర నిలబడి కాదు, వంగి కాదు, చెప్పులు చేత పట్టుకుని నిలవలసిన పరిస్థితి ఉంటుండే. ఆ స్థితిగతులంతా కూడా తను అనేకం చేసుకొని ఈ విషయాన్ని ఈ దీని మీద పోరాటం చేద్దామని ఆ పండుగ సాయన్న ఆ రోజు నూటికి నూరు శాతం బీద వాళ్ళ కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన మహానాయకుడు పండుగ సాయన్న. ఈ రోజు వాస్తవం చెప్పాలంటే మనం సాయం చేయడానికి అవకాశాలు ఉన్నా కూడా ముందుకు రాని పరిస్థితి ఉంటది. మనం పెద్దోళ్ళ పెద్దోడిని కొట్టి పేదోళ్ళకు పంచిన మహానాయకుడు ఈ దేశంలో ఉన్నాడంటే ఆ కొంతమందిలో మన పండుగ సాయన్న కూడా ఉన్నాడన్నమాట మనం మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నా.
Audio Jungle.